వచ్చండి, నడుచుకుంటూ వచ్చండి, వచ్చండి వచ్చండి. ఓకే అండి.
ఖర్చు అంత ఇక్కడ మళ్ళీ మళ్ళీ వర్షం ఒకసారి పోదాం మళ్ళీ రోడ్డు పోతుంది.
సార్ మాకు ఈ ఈ సైక్లోనే కాదండి, ఇలాంటి సైక్లోన్ అంటే వచ్చిన మా రెండు గ్రామాల అత్యంత వస్తువులకు కానీ చాలా నరకాలు పోతున్నామండి. ఇవాళ అర్జెంట్ అవసరం ఎవరికైనా ప్రెగ్నెంట్ ఏదైనా అవకాశం వస్తే ఎలా తీసుకెళ్ళాలి, ఏ పరిస్థితి తీసుకెళ్ళాలి సార్? అది ఆ పరిస్థితి అలా ఉంది. కానీ కాలనీలో కూడా ప్రతి సంవత్సరం కూడా బీదలో మేమందరం కూడా బాధపడి బాధ కష్టాలు ఎవరికి తెలియదండి. అలా అదండి పరిస్థితి.
అది కొంచెం చూడవలసిందే, మోస్ట్లీ ఇంపార్టెంట్. పంటకాలం ఉందండి, పంటకాలం వెళ్తుందండి వాటర్.
ఈ పంటకాలం ఉంటుంది, పంట పంటకాలం వారే కూడా ఇల్లు.
బాగున్నావా? అది ఇన్ఛార్జా? ఇన్ఛార్జా? అదే.
అమ్మా లేడీస్ వేరు ఇంకా రాజేష్
ఇటు చూడమ్మా, ఇటు.
అమ్మా లేడీస్ వచ్చాను. దండం పెట్టి లోనికి వెళ్ళిపో, దండం పెట్టండి. సహకారం చేసిన దండం పెట్టాలి ఎవరికైనా పెద్దోడికి. అది అలాగే.
ఇది ఎక్కడ నుండి తీసుకెళ్తున్నా?
మరి నిన్నటి రోజున మొంథా తుఫాను కారణంగా భీమవరం నియోజకవర్గంలోని తీర ప్రాంతాలైనటువంటి కొత్త పూసలమూరు, దొంగపిండి ఇత్యాది గ్రామాలన్నీ కూడా తీవ్రంగా మరి నీరు చేరి ప్రాంతాలన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి. మరి అక్కడ వాళ్ళందరినీ కూడా ఎఫెక్టెడ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పునరావాసంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి స్కూల్స్కి తరలించడం జరిగింది. మరి వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజున వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. మరి మా వైఎస్ఆర్ పార్టీ భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటరాయుడు గారి ఆధ్వర్యంలో వాళ్ళందరినీ కలవడం, వాళ్ళకి వాళ్ళ యొక్క ఏ రకంగా ఏర్పాట్లు అందుతున్నాయి అనేటువంటి విషయాల మీద వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి భరోసా కల్పించడం జరిగింది. అలాగే వాళ్ళకి ధైర్యం కల్పించడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళకి ఈ రోజున దుప్పట్ల పంపిణీ కూడా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే అదే సందర్భంలో మరి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా మేము వెళ్ళినటువంటి టైంకే మరి ఇక్కడికి రావడం వలన వారికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా వారికి తెలియజెప్పడం జరిగింది. తక్షణమే పునరావాసంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సరైనటువంటి రీతిలో వాళ్ళకి సక్రమంగా అన్ని అందే విధంగా, అలాగే పూర్తిగా జలం ఆ నీరు వెళ్ళిన తర్వాత మాత్రమే వాళ్ళని ఈ ఇంటికి పంపాలనేటువంటి విషయాల మీద వాళ్ళతో కూడా చర్చించడం జరిగింది. ఖచ్చితంగా మరి ప్రభుత్వం సావకాశంగా ఆ కార్యక్రమాల్లో మరి ప్రభుత్వ అధికారులందరూ కూడా పాల్గొని వాళ్ళకి ఏ రకమైనటువంటి ఆటంకం రాకుండా చూడాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకి విన్నవిస్తా ఉన్నాం.
నిన్నటి రోజున వచ్చినటువంటి మొంథా తుఫాను కారణంగా భీమవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయి ప్రతి గ్రామంలో కూడా నీటితో నిండిపోవడం వల్ల ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించడం జరిగింది. వారికి వైద్య సదుపాయాలు అవి కూడా అధికారులు చూడటం కూడా జరుగుతుంది. కాకపోతే ముఖ్యంగా ఏంటంటే బొండాడ డ్రైన్ నుండి ఆకివీడు ఉప్పుటేరుకి లింకప్ ఉండేటువంటి బందసేడు ఆక్యుపేషన్కి గురవుతున్న కారణంగా గతం నుంచి కూడా గత నాలుగు మూడు సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చిన్న ఒక మాదిరి వర్షానికి కూడా ఈ లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతూ ఉన్నాయి. మరి పంట కాలువలు, అలాగే ఆర్ఎంబి రోడ్డు, మళ్ళీ డ్రైన్లు మూడు కూడా ఏకమైపోయాయి. ఇది చిన్నపాటి వర్షానికి మునిగిపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు మాతోటి పాటు ఆర్డీఓ గారు కూడా రావడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఆర్డీఓ గారికి చెప్పడం కూడా జరిగింది. తక్షణమే ఏదైతే బంద్ చేయడం ఉందో దాంట్లో ఉన్నటువంటి ఆక్రమణలన్నీ తొలగించి ఆ బంద్ చేయడాన్ని పూర్వం ఎలా ఉందో అదే మాదిరిగా దాన్ని శుభ్రంగా దాన్ని తవ్వించినట్లయితే, పూడికి తీసినట్లయితే ముందు ఒక మాదిరి వర్షానికి కూడా మొలగకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అధికారులందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆర్డీ వారు కూడా దీన్ని తక్షణమే చూస్తానని చెప్పడం కూడా జరిగింది. కనుక మళ్ళీ దీన్ని ప్రజల తరఫున మేము మళ్ళీ ఇంకొకసారి ఆర్డీ వారికి చెప్పి ఈ బంద్ చేయడం అనేటువంటి ఆక్రమణను కూడా తొలగించడానికి మా వంతు కూడా మేము ప్రయత్నం చేస్తామని, అలాగే ఈ పునరావాస కేంద్రంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రెండు మూడు రోజులు కూడా వారికి సౌకర్యాన్ని కలగ చేయడానికి అధికారులతో పాటు మేము కూడా అందుబాటులో ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపడుతున్నాం.
గత రెండు రోజులుగా మన రాష్ట్రంలో ఏర్పడినటువంటి మొంథా తుఫాన్ యొక్క విపరీత వైపరీత్యం వల్ల మా నియోజకవర్గమైనటువంటి భీమవరంలో లోతట్టు ప్రాంతాలైనటువంటి దొంగపిండి, కొత్త పూసలమర్రు, అలాగే అనేక లోతట్టు గ్రామాలు జలమయమైనాయి. వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకున్నప్పటికీ ఈరోజు ఇంకా డీ వాటర్ కార్యక్రమాలు మొదలు పెట్టడం లేకపోవడం వల్ల ప్రజెంట్ మేము కొత్త పూసలమర్రు విలేజ్లో ఉన్నాం. ఒక నలభై ఇళ్ళు చాలా దయానీయ స్థితిలో ఉన్నాయి. వాళ్ళు షెల్టర్ ఏర్పాటు చేసినప్పటికీ అక్కడ పరిస్థితులు చూసేటప్పటికి అంతంత మాత్రంగానే ఉన్నాయి. వెంటనే స్పందించి వారికి మెరుగైన సదుపాయాలు, ఎందుకంటే మా మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మా నాయకుడితో వచ్చినప్పటికీ ఆయనకి తగినంత సాయం చేసి మేము భరోసాగా ఉంటామని చెప్పి మాట చెప్పినప్పటికీ, కానీ ప్రస్తుతం ఉన్న అధికారులు వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఈ లోతట్టు ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ఆర్ పార్టీ తరఫున నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఏ సమస్య వచ్చినా మా కన్వీనర్ అయినటువంటి రాయుడు గారు ఎల్లవేళ అందుబాటులో ఉంటారని చెప్పి, అదేవిధంగా ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ రోజు వరకు ఆ నలభై ఏళ్ళకి ఏ విధమైనటువంటి అక్కడ అసౌకర్యమే ఉంది తప్ప అక్కడ డీవాటరింగ్ విధానం మొదలు పెట్టలేదు. వెంటనే ఆ ఇళ్ల వాళ్ళకి సరైన సదుపాయం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.